మీకు ఆ, మీ వృత్తి పరంగా, మీ బిజినెస్ పరంగా మీరు అడగడం అంటే మీకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తూ ఉన్నాడు కాబట్టి బాబాను నమ్మారా, లేకుంటే నిజంగా బాబా కనిపిస్తాడా మీకు, మాట్లాడతాడా?
ఆహా, అసలు బాబా మాట్లాడడం అన్నది చూడడం అన్నది కూడా ఏది ఒక టెన్ ఇయర్స్ నుంచి, అంతకు ముందుకు లేదు.
అంటే మాట్లాడతారు.
అంతకుముందు ఇప్పుడు నాకు బాగా ఇంకా నేను మొత్తం డీప్లోకి వెళ్ళిపోయాను, మెడిటేషన్ చేసుకోవడం.
ఆ.
ఇంకా బాబా నాకు అసలు అంటే నాకు ఎట్లా మిరాకిల్ అంటే, ఇప్పుడు మనం బై బండి మీద వెళ్తుంటాం, అక్కడ ఒక చామంతి పూలు కనపడ్డాయి, అబ్బా పూలు ఎంత బాగున్నాయి తీసుకుంటే బాగుండు, ఆ ఇంగి టాప్ ట్రాఫిక్ ఫుల్ ఉంది ఎవరు ఆపుతారు బండి వద్దులే అని వెళ్ళిపోతాం.
ఉమ్. ఉమ్.
మనం ఎక్కడికైతే రీచ్ అవుతామో అక్కడ కంపల్సరీ ఎవరో ఒకరు నా కోసం ఆ పూలు పట్టుకుని ఉంటారు.
ఉహుం.
నేను నువ్వు నువ్వు పూలు కావాలి అడిగినావు కదమ్మా, ఇగో రా పువ్వులు అని ఇస్తారు. అంటే మనం ఎలా షాక్ అవుతాం మీరు చెప్పండి.
అవును.
నేను ఇక్కడ పువ్వులు చూశాను, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నా కోసం రెడీగా ఒకరు పట్టుకొని ఇగో అమ్మ పువ్వులు నువ్వు పెట్టుకో నీకు అని అంటే నీ రియాక్షన్ ఎట్లా ఉంటుంది?
ఆ. అవును. అంటే నేను అడిగాను, అక్కడ కుదరలేదు, కానీ ఈడికి వచ్చేసరికి నాకు ఉన్నాయి అంటే
నాకు బాబా అరేంజ్ చేసి నాకు బాబా అరేంజ్ చేసి పెట్టాడు. ఎందుకంటే నేను ఏది అడిగితే నాకు అది ఇస్తున్నాడు బాబా.
ఓకే.
బాబా ఎట్లా ఇది కాదు నేనేం చేయాలా అని ఒక బుక్ తీసి చెప్ప, ఏంటి బాబా నాకు ఇది చెప్పు, నాకు ఎట్లా అడగాలో తెలీదు అనగానే నాకు అందులో ఆన్సర్ వచ్చేస్తుంది.
ఆ.
నేను అదే ఫాలో అవుతా, ఇంకా వేరే ఎవ్వరు చెప్పినా వినా, అది కంపల్సరీ ఫాలో.
బాబాకు సంబంధించిన బుక్స్ కానీ ఏమన్నా చదువుతూ ఉంటారా?
అన్ని బాబావి ఏ బుక్స్ ఉంటుందో అది నా ఇంట్లో ఉంటుంది అన్నీ.
అన్నీ.
ఇప్పుడు రమణానంద మహర్షి అని ఒక స్వామీజీ ఉన్నారు తెలుసా మీకు?
అవును.
ఆయన ఎన్ని బుక్స్ రచించాడో అన్ని బుక్స్ నా దగ్గర ఉంటాయి అన్ని.
ఉమ్. ఉహుం. అన్నీ చదువుతారు.
ఆ స్వామి దగ్గర కూడా నేను శక్తిపాతం తీసుకున్నాను.
ఆ.
ఆయన భజనలు అవి చేస్తే వెళ్ళే వాళ్ళం, ఇప్పుడు వెళ్ళట్లేదు, ఇంకా మనకి దూరం, ఇంకా బాబా పంపించట్లేడు అంటే ఏదో ఒక కారణం ఉంది. నా విషయంలో ఇప్పుడు ఎవరి దగ్గరైనా వెళ్ళాను, నెక్స్ట్ అక్కడ వద్దు అని అంటే నువ్వు అక్కడ అవసరం లేదు అని నాకు ఇక్కడ బాబా చెప్తాడు అన్నట్టు.
ఉమ్. ఉమ్. బాబా చెప్తారు.
బా చెప్తాడు. ఎట్లా చెప్తాడంటే నాకు ఒక ఇన్నర్ వాయిస్.
ఆ.
ఇప్పుడు నేను ఇలా వెళ్తున్నాను అనుకోరా, ఏదో ఆలోచించుకుంటూ రోడ్డు పైన వెళ్తున్నాను అనుకో, సడన్గా కారు మనకి అంటే ఏదో దేంట్లో ఉంటావు, వచ్చి సడన్గా మనకి అది యాక్సిడెంట్ అయ్యే మూమెంట్లు అనుకో, నీలిమా అని పిలుస్తారు.
ఆ.
అయ్యో ఎవరు పిలిచారని ఇలా వెనక తిరిగి చూస్తాను, అది వినపడుతుంది నాకు, ఆ వాయిస్ వినపడుతుంది.
అంటే మీకు వినపడుతుందా ఇన్నర్ వాయిస్? ఆ.
అది వినపడంగానే ఆగిపోతాం కదా, నిలబడతాం కదా, ముందుకెళ్ళాం, నిల్చొని ఎవరు అని ఇలా చూస్తాం కదా, అప్పుడు ఆ కారు వచ్చి అక్కడ ఆగుద్ది.
ఆ.
నేను ముందుకెళ్తే మనకి టచ్ అవుతుంది, వెళ్ళకుండా అక్కడే ఆగి ఇలా వెనుకో తిరిగి చూసామనుకో, కారు అక్కడే నేను ఇక్కడే ఉంటాను.
ఓకే. ఆ. ఉంటారు.
వాళ్ళు ఏంటమ్మా చూసుకోవాలంటే, అరే నన్ను ఎవరు పిలిచారు, బాబా నువ్వే పిలిచావా తండ్రి అని దండం పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ జాగ్రత్తగా.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడైతే మరి మీకు నిజంగా బాబా మీరు ఏదైనా మాట్లాడిస్తే మాట్లాడతారా మీతో?
అంటే ఎట్లా అంటే అమ్మా, ఇప్పుడు నేను నాకు చాలా ఎవరైనా పాపం చాలా ఇబ్బందులలో ఉన్నారనుకో, అంటే నేనే అడుగుతాను, పాపం బాబా వాళ్ళకి అట్లుంది అసలు ఏంటి వాళ్ళ పరిస్థితి అన్నారనుకో, నాకు చెప్తాడు.
ఆ. ఆ.
నాకు చెప్తాడు.
అంటే ఇప్పుడు ఒకటి మీరు బాగా చాలా మందిని చూసుంటారు.
నాకు
కొంతమందికి దేవుడొస్తాడు ఒంటి మీదకి అని అంటారు కదా!
అది నేను
మామూలుగా ఇప్పుడు అమ్మవారొస్తాది అంటారు. అమ్మవారొస్తే వాళ్ళు ఆహ్, సిగమూగుతారు అంటారు.
ఊగుతారు. అవును
ఊగి వాళ్ళ ముందు ఎవరైనా కూర్చుంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తారు అంటారు.
చెప్తారు నాన్న, చెప్తారు.
అట్లా మీరేమన్నా ఎదురుగా కూర్చుంటే బాబాని అడుగుతారా?
అది లేదు, అట్లా అట్లా నేను అట్లా చెప్ప అట్లా చెప్పను.
హ్మ్.
నా అంతటా నేను వాళ్ళకి ఏదన్నా ఉంటే అయ్యో బాబా చెప్పురాదు బాబా ఏం చేయాల వాళ్ళు అన్నారు అనుకో, నేను నాకు నేను అడుక్కున్నా.
అదే అంటున్నా. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్ ఉందని ఒకవేళ వచ్చారనుకోండి, మీ దగ్గరికి ఈ ప్రాబ్లమ్ ఉంది ఏంటి అని చెప్పేసి వచ్చారనుకోండి, అప్పుడు వాళ్ళ ముందే అడగగలరా మీరు బాబా?
ఇప్పుడు వాళ్ళ ముందు అడిగాను అనుకో, వీళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు ఏదో పబ్లిసిటీ కోసం ఏం అడుగుతుంది, నిజం అబద్ధం అవన్నీ మనకెందుకు, బాబా మనకి చేస్తున్నాడా లేదా ఇంపార్టెంట్ అంతే కదా.
హ్మ్. హ్మ్. అందుకే ఎందుకంటే ఇప్పుడు మీరు ఆహ్, కొంతమంది అంటే నేనే అడుగుతున్నా పబ్లిక్ తరఫున. మరి నాతో బాబా మాట్లాడతాడు, బాబాని నేను ఏది అడిగినా ఇస్తాడు. అదే విధంగా కూడా ఏదన్నా జరగబోతుందన్నా కానీ అంటే బాబా బాబా నాతో మాట్లాడతాడు, బాబా నాకు కనిపిస్తాడు అని చెప్పేసి మేము విన్నాము మీ దగ్గర.
అవును
మరి నిజంగా బాబా మీకు కనిపిస్తాడా? నిజంగా బాబా మరి మీతో మాట్లాడతాడా?
కంపల్సరీ కనపడతాడు, నేనున్నానమ్మా.
లేకపోతే కేవలం అంటే అందరికీ తెలియడానికి అని చెప్పేసి మీరేమన్నా
లే లే లేదమ్మా, ఏ ఏ విషయంలోనైనా మనం అబద్ధం చెప్పినా పర్వాలేదేమో కానీ దేవుడి విషయంలో అబద్ధం చెప్తే ఎప్పుడు ఇప్పుడు పైన ఒకరు ఉంటారు, మనం ఇక్కడ చెప్పినాము వెళ్ళిపోయినాము కాదు, పైన ఒకరు ఉంటారు, ఆయన అన్నీ చూసుకుంటాడు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ చెప్పి అక్కడ పోతే అక్కడ కూడా నువ్వేం చెప్పావు, నీకు ఇంత మంచి నోరు ఇచ్చిన, ఇంత మంచి కళ్ళు ఇచ్చిన, నీకు అన్నీ అడుగుతాడు, నీకు ఇంక కళ్ళు ఇచ్చిన నువ్వేం చూసావని అడుగుతావు, అడుగుతాడు.
హ్మ్.
పైన ఒకరు భగవంతుడు ఉంటాడు. ఇప్పుడు మనం ఆయనకైనా భయపడాలి, ప్రజలకు భయపడకపోయినా ఆయనకైనా భయపడాలి. అట్లా అది భయం పెట్టుకొని మనం లేనిది ఉన్నది అట్లా చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
బాబా తత్వంలోనైతే అది లేనే లేదు.
హ్మ్.
బాబా ఇప్పుడు ఏంటంటే అది కరెక్ట్ అంటే కంపల్సరీ ఆయనే మనకి, ఆయన నేను తలుచుకున్నాం అనుకో కరెక్ట్ మనసు పెట్టి ఆయన వచ్చి చెప్తాడు, ఎందుకు బిడ్డ నేను ఉన్నాను కదా అని చెప్తాడు.
హ్మ్.
ఎన్నో ఎందుకు మేడం, మా పెద్ద పాప మ్యారేజ్, మేము రెంట్కున్నాం ఇక్కడే, ఇక్కడికి వచ్చాకే పాప మ్యారేజ్లు కూడా అయినాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఆ పాప మ్యారేజ్ అయినప్పుడు షాపింగ్ చేసి వచ్చాం మేడం, మాది మెయిన్ రోడ్డు పైన ఇల్లు.
హ్మ్.
మేము చేసాము, అలసిపోయి వచ్చి సామాన్ అంతా పడేసి పడుకున్నా.
హ్మ్.
రాత్రి టూ ఓ క్లాక్ వరకు కూడా డోర్లు వేసుకోలే, డోర్లు వేసుకోలేదు.
హ్మ్.
టూకి ఎవరో ఇద్దరు డోర్లు తీసుంటే చూస్తారు కదా ఎవరు లేరు, ఎవరు డోర్ తీసుంది కట్టని అని రావడానికి. అప్పుడు నేను ఇలా పడుకున్నా, వైట్ బట్టలు వేసుకొని బాబా నా తలాపులో నిలబడి ఎలా అంటే అసలు ఆ పిలుపు ఇప్పటికి కూడా నేను మర్చిపోలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా అంటే మన కడుపున పుట్టిన బిడ్డలు కూడా పిలవరు అలా, అమ్మా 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 అట్లా పిలుస్తుంటే నేనేమనుకో, ఎవరికి ముసలాయన ఇప్పుడు వచ్చిండు అడుక్కోవడానికి, ఇప్పుడు గింత రాత్రి వచ్చిండు ఏంది అంటే అలసిపోయినా కానీ అంత ఇప్పుడు వచ్చిండు ఏంది అని గి అడుక్కోవడానికి వచ్చిండు ఏంది అని ఇట్లా చూస్తే ముసలాయన, గీ ముసలాయన ఎందుకు ఇప్పుడు అడుక్కోవడానికి వచ్చిండన్న, అమ్మా తలుపులు వేసుకో అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఏంది తలుపులు వేసుకోమంటున్నాను ఇట్లనే లేచి ఇట్లా వచ్చి చూసరికి వేరే వాళ్ళు జెంట్స్ వస్తున్నారు, డోర్లు టపామనేసి బెడం పెట్టుకొని చెదరు కప్పుకొని కూర్చుని ఇలా ఇలా.
హ్మ్.
అంటే వాళ్ళు కూర్చోమన్నారు.
ఆరు ఆ బాబా బాబాని ఆ కళ్ళతోటి ఇలా చూశాను.
ఓకే. చూసారు.
అస్సలు ఎంత అంటే ఇంకా అప్పటికి నేను బాబా అనుకోవట్లే, అది కళలాగా అనిపించడానికి ఆస్కారం లేదు.
హ్మ్. హ్మ్.
నిజమే కూర్చొని లేదా ఇంకా మా ఈయనకి వీళ్ళకి అందరికి ఫోన్లు చేసి చెప్దా అంటే ఆ టైం చూస్తే రెండు, ఎలా చెప్తాం? మార్నింగ్ చెప్తే అందరూ షాక్ అసలు.
హ్మ్.
అది నా కళ్ళతోటే చూశాను కదా, అది నా బాబా నన్ను కాపాడాడు కదా, నాకు తెలుసు, వేరే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇంకొక విషయము, మా ఇప్పుడు మా పాప, ఈమె పెద్ద పాప మ్యారేజ్ అప్పుడు, చిన్న పాప మ్యారేజ్ అయింది.
హ్మ్. ఓకే.
చిన్న పాప మ్యారేజ్ అయిన తర్వాత ఆమె మ్యారేజ్ అవ్వక ముందుకే బాబా నా కళ్ళ ఏం చెప్పాడంటే, పాప పుడుతుంది సాయి కీర్తి అని పేరు పెట్టు అని చెప్పాడు.
హ్మ్. మీ పాపకి.
మా పాపకని చెప్పలే, పాప పుడుతుంది సాయి కీర్తి అని పేరు పెట్టాను.
ఓకే. పాప పుడతది పేరు పెట్టు అన్నారు.
ఎవరికి పుడుతుంది ఎవరికి పెట్టాలని మనకొకటి ఇది ఉంటుంది కదమ్మా.
హ్మ్. అవును.
అది అయిపోయింది. ఫైవ్ ఇయర్స్ తర్వాత మా పాప మ్యారేజ్ కూడా బాబా సమక్షంతో అయిపోయింది, అంత బాబాతోటే.
హ్మ్.
ఆమె ప్రెగ్నెన్సీ అయింది ఐదో నెల. వాళ్ళ అత్తగారు ఓకే అమ్మ నీ కడుపులో కొడుకు ఏమంటున్నాడమ్మా అని వాళ్ళు అనుకుంటుంటారు కదా బాబు కావాలని, ఏమంటున్నాడమ్మా అని ఊరికే అలా అనేది.
అవును.
ఒకరోజు అన్న మా పాపతోటి, ఏంది బుజ్జి ఊరికే మీ అత్త ఇట్లా అంటది, కొడుకు కొడుకు అంటది, ఎవరైతే ఏముంది అని అంటే, ఇక వాళ్ళకి కొడుకు కావాలమ్మా అన్న. ఇంకేమనుకున్నాను, బాబా స్రవంతికి కొడుకు పుడతాడా పాప పుడతా, బాబా పాప ఊకే వాళ్ళ అత్త ఇట్లా అంటుంది నాకు చూపించు బాబా అన్న. ఆ నైటే మా పాప డెలివరీ అయింది. బాబా రెండు కాళ్ళు బట్టి పాపని ఇలా లేపి పాప పుట్టింది చూడు, పాపే పుడుతుంది అని చెప్పాడు.
హ్మ్. అంటే పుట్టడానికి ముందు రోజు నైటా?
ముందు రోజు కాదు, ఫైవ్ మంత్స్ మాకు ప్రెగ్నెన్సీ.
ఓకే. ఓకే. ఆ! ఫైవ్ మంత్స్ అప్పుడు.
ఫైవ్ మంత్స్ అప్పుడు నేను అడిగాను
అడిగితే డెలివరీ కూడా చూపించాడు.
కలలోనే నాకు మా పాప డెలివరీ అయింది, ఇగో పాప పుట్టింది చూడని రెండు కాళ్ళు ఇలా లేపి చూపించాడు.
హ్మ్.
పాప పుడుతుంది బాబు కాదు అని చెప్పాడు. నేను నెక్స్ట్ డే మా పాపకు చెప్పాను, బుజ్జి మీ అత్తని ఇంకోసారి కొడుకు అనొద్దు, పాపనే పుడుతుంది, పాప పుట్టింది నాకు బాబా చూపించాడన్న.
హ్మ్. హ్మ్.
ఇంక సరేలే అమ్మను. అట్లనే మా పాపకి సోమవారం రోజే పాప పుట్టింది.
పాప పుట్టింది.
పాప పుట్టింది.
సాయి కీర్తి.
అయితే సారీ పాప ఇంకా అట్లా అన్నాం కదా, అన్నాక తెల్లారి మళ్ళీ నాకు బాధ, నాకు ఇద్దరు పాపలు కదా, అయ్యో ఫస్ట్ పాప కదా బాబా, మరి ఎట్లా మళ్ళీ సెకండ్ ఎవరు పుడతారో ఎట్లనో బాబా ఎట్లా పా ఈమెకి బాబా అయితే బాగుండు కదా అన్న. అంటే మళ్ళీ నైట్లో బాబా మళ్ళీ నాకేం చూపించాడు, లేదు సెకండ్ బాబు పుడతాడు, ఆమె మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ అయింది, కలలోనే డెలివరీ అయింది, ఇగో బాబు పుట్టాడని చూపించాడు.
హ్మ్.
ఇంకేం పాప అయితే ఈమెకి పాప ఫస్ట్ కదా, ఇంకా ఏం పేరు పెట్టాలి?
ఇప్పుడు ఇద్దరా? పాప, బాబా? అవును.
మా ఇంట్లో పా అప్పటికి మా పెద్ద పాపకి పాప పుట్టి ఫస్ట్ పాప పుట్టి ఆమె చనిపోయింది. అప్పటికి నాకు బాబా చెప్పలేదు.
ఓకే.
మళ్ళీ మా పెద్ద పాపకి బాబు, ఆయన పేరు సాయి నవదీప్, సాయి అని పేరు పెట్టుకున్నాం.
హ్మ్. హుహు.
మరి ఇంకా మళ్ళీ ఆమెకి పాప పుట్టింది, కానీ ఆమెకి వేరే వాళ్ళ అత్తగారు ఇష్టమైన పేరు పెట్టుకున్నారు. నేను చెప్దామనుకున్నా అప్పుడు నాకు గుర్తు రాలేదు.
హ్మ్.
ఇప్పుడు ఈ చిన్న పాప అప్పుడు అరే నాకు అప్పుడు బాబా చెప్పాడు కదా బుజ్జి ఏం పేరు పెడదామంటే నువ్వే చెప్పమ్మా అన్నది. సాయి కీర్తి అని అన్నాడు కదా బాబా, ఒకవేళ సాయి కీర్తి అని నీ బిడ్డకే పెట్టమని చెప్పిండు అనుకుంటా బుజ్జి పెడదామన్న. సరే అని సాయి కీర్తి అని పెట్టుకున్నాం.
హ్మ్.
అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, వాళ్ళ అత్తగారింటికి తీసుకెళ్తారు కదా త్రీ మంత్స్లో, వాళ్ళను మేము సాయి కీర్తి పెట్టాం, మేము మాకు జాతకం చూసి పెట్టుకుంటామని చెప్పి వాళ్ళు రియా అని పెట్టుకున్నారు.
అవును. హ్మ్.
సరే ఓకే, వాళ్ళ వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇష్టం, మనం చెప్పలేం కదా అనుకున్నాం. అనుకున్న తర్వాత వన్ ఇయర్ తర్వాత బర్త్డే చేస్తారు కదా, అదేంటమ్మా ఫ్లెక్సీనా వేస్తారు.
అవును.
అక్కడ బ్యానర్ కట్టడానికి ఫోటో స్టూడియోకి వెళ్ళారంట. వెళ్ళినాక అన్నీ చేసుకొని రియా అని పేరు కొట్టి పాప ఫోటో ఇట్లా పెట్టాలి కదా. ఇప్పుడు వాళ్ళ అత్తగారు అన్నదంట, అరే వద్దురా రియా వద్దు, రియా అని ఫిక్స్ అయిపోయారు.
హ్మ్.
ఫంక్షను ఉయ్యాల ఫంక్షన్ అది రియానే పిలుస్తారు, అవన్నీ చేశారు. అన్నీ అయిన తర్వాత అది త్రీ మంత్స్ అప్పుడు వన్ త్రీ మంత్స్ అప్పుడు అది పేరు పెట్టుకున్నారు రియా.
హ్మ్.
మళ్ళీ వన్ డే బర్త్డే చేయాలి కదా, అప్పుడు ఇది వాళ్ళ అత్త వద్దు రియా వద్దురా సాయి కీర్తి అని పెడదాం, వాళ్ళ అమ్మ చెప్పింది కదా మరి బాబా అదే పెట్టమన్నాడు అని. అది నాకు తెలీదు, సాయి కీర్తి అని పేరు పెట్టి ఫ్లెక్సీ వేసి నాకు వాట్సాప్ చేశారు.
హుహు.
నేను షాక్ అసలు, ఉంటుంది కదా అదేం.
అవును.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.